విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు కేంద్రం సిద్ధమైంది. 11,500 కోట్ల ప్యాకేజీ ఇవ్వనున్నట్లు కేంద్ర వర్గాలు వెల్లడించాయి. మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు కేంద్రం తీసుకుంటున్న చర్యలేంటి?
విశాఖ స్టీల్ ప్లాంట్ ని పరిరక్షించాలని, విశాఖ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేయొద్దు అంటూ గత కొంతకాలంగా రాష్ట్రంలో ఆందోళన జరుగుతా ఉంది. ముఖ్యంగా విశాఖపట్నం కేంద్రంగా నిర్వహిస్తున్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి వ్యవహారం చూస్తే ఒక సెంటిమెంట్ గా డెవలప్ అయింది. సెంటిమెంట్ ఆధారంగానే ఈ స్టీల్ ప్లాంట్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది అనేది కేంద్ర ప్రభుత్వానికి అనేక సందర్భాల్లో వివరించడం జరిగింది. గత ఎన్నికల్లో 2024 ఎన్నికల సందర్భంలో కూడా దీనికి సంబంధించి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు అంటూ అటు తెలుగుదేశం పార్టీ, ఇటు బీజేపీకి సంబంధించినటువంటి నేతలు ప్రకటించారు. ఎన్నికల తర్వాత బాధ్యతలు చేపట్టినటువంటి వెంటనే కుమారస్వామి విశాఖపట్నంలో పర్యటించి ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ లో పర్యటించి అక్కడ ఉన్నటువంటి అధికారులతో అందరితో చర్చలు జరిపిన తర్వాత ఆ రోజే అక్కడ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది జరగదు, తాను అందుకు హామీ ఇస్తున్నట్లుగా ప్రకటించారు. ఆ తర్వాత విశాఖ ఉక్కు పరిరక్షణ, దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏ విధంగా చేయాలి, విశాఖ ఉక్కులో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి, దానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సినటువంటి చేయూత, స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా చేపట్టాల్సినటువంటి చర్యలు, ఇలాంటి అనేక అంశాలపైన తర్జన భర్జన చర్చోపచర్చలు జరిపిన తర్వాత ఈ రోజు జరిగినటువంటి కేంద్ర cabinet committee on economic affairs అంటే ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీలో కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. దాన్ని కేబినెట్ ముందుకు తీసుకొచ్చిన తర్వాత కేబినెట్ కూడా అందుకు ఆమోదం తెలిపినట్లుగా కేంద్ర ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. సుమారు 11,500 కోట్ల రూపాయల ప్యాకేజీ, ఒక ప్యాకేజీని స్టీల్ ప్లాంట్ కు, విశాఖ స్టీల్ ప్లాంట్ కు ఇవ్వాలని చెప్పి నిర్ణయించినట్లుగా తెలిసింది. అయితే ఇది ఏ రూపంలో, బాండ్ల రూపంలో ఇస్తారా, లేదు నగదు రూపంలో కేంద్ర ప్రభుత్వమే నేరుగా కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ లేదా ఉక్కు శాఖ నుంచి స్టీల్ ప్లాంట్ కు బదలాయిస్తారా అనేటువంటి విషయాలన్నిటిపైన స్పష్టత రావాల్సి ఉంది. దీంతో పాటుగా స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు సంబంధించినటువంటి విషయంలో ఎలాంటి తదుపరి కార్యాచరణ ఉండబోతుందనేటువంటి విషయాలన్నీ కేంద్ర ప్రభుత్వమే అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. ఈ రోజు కేబినెట్ లో తీసుకున్నటువంటి నిర్ణయాన్ని విశాఖ ఉక్కు పరిరక్షణకు సంబంధించినటువంటి వ్యవహారంలో జరుగుతున్నటువంటి డెవలప్మెంట్స్ అన్నింటినీ కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి నేరుగా వెల్లడించబోతున్నారు. అయితే ఇది 1-2 రోజుల్లో కేంద్ర ఉక్కు శాఖ మంత్రి మీడియా సమావేశం పెట్టి దాంట్లోనే అన్ని వివరాలను వెల్లడించనున్నట్లుగా కేంద్ర ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. అయితే అప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఈ రోజు జరిగినటువంటి కేబినెట్ వ్యవహారాల ఆర్థిక కమిటీలో అన్ని అంశాలను పరిశీలించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కు పరిరక్షణకు సిద్ధమైందని, అందుకు అనుగుణంగానే ప్యాకేజీ ఇవ్వాలని చెప్పి నిర్ణయించినట్లుగా, ఈ ప్యాకేజీకి సంబంధించినటువంటి విధి విధానాలన్నింటినీ త్వరలోనే వెల్లడించనున్నట్లుగా కేంద్ర ప్రభుత్వ వర్గాలు వివరిస్తున్నాయి. అశ్విని.
ధన్యవాదాలు అరుణ్.